దేశంలో మేము ఉండాం.
హుహుహుహుహు.
మా నాన్నగారు స్కూల్ టీచరు, డాక్యుమెంట్ రైటరు.
హుహుహుహు.
మా నాన్నగారు మా అమ్మగారు తక్కువ కానీ పూజలు తక్కువే కానీ ఆ పండగలు పబ్బాలు వచ్చినప్పుడు
హ్మ్. హ్మ్.
విగ్రహారాధన చేస్తూ వచ్చేసింది.
అంతేలేండి. ఇప్పుడు ఎవళ్ళైనా నేర్పించకపోతే ఎవరికి తెలియదు కదా! ఇప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, వీళ్ళు క్రైస్తవులురా, వీళ్ళని జై శ్రీరామ్ అనిపించాలి, లేకపోతే
మాట్లాడగలిగిన శక్తి ఉంది కదా అనేటటువంటి గ్రామంలో మా నాన్న
ఫ్యామిలీల్లో ఎవళ్ళు లేరండి అసలే క్రైస్తవులు.
ఎవరు లేరు.
మీ రక్త సంబంధికులు మీ హ్మ్.
వెళ్ళి ఆ పిల్లల హాస్టల్ వారేసి కేరళ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఓ మూడు సంవత్సరం ఇంటికి వెళ్ళాక ఇక ఏమీ లేదు, దేవుడు అనేవాడు లేడు, వద్దు.
హ్మ్. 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 లేడు. హ్మ్.
ఆ పుట్టింటికి తీసుకెళ్ళినప్పుడు కూడా చెప్పా, వద్దు, దేవుడు అనేవాడు లేడు, ఎవరు ఉంటే ఆదుకోవాలిగా,
హ్మ్. హ్మ్. అవును కదా!
అసలు అన్నమన్నా పెట్టాలిగా.
అవునుగా.
అడుక్కునే స్థాయికి వచ్చా. విజయవాడలో విజయ ల్యాబొరేటరీలో పనిచేస్తాడు వాడు.
హ్మ్.
మధ్యాహ్నం మూడు గంటలకి.
క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఇది నాను మన మధ్య లక్ష్మీశెట్టి వెంకటేశ్వరరావు గారు, ప్రస్తుతం డానియల్గా పిలువబడుతున్నటువంటి వెంకటేశ్వరరావు గారి యొక్క సాక్ష్యాన్ని విందాం. వారు మన మధ్యకు వచ్చారు. వారి సాక్ష్యాన్ని పంచుకోవడానికి ప్రభు పేరట వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా praise లాడండి.
Thank you, వందనాలండి, వందనాలు.
ప్రైజ్ లాడయ్యా. అయ్యా మీ పూర్ పూర్తి పేరు?
మా ఇంటి పేరు లక్ష్మీ శెట్టి, నా పేరు అమ్మా నాన్న పెట్టిన పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు. అంటే మీరు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత డానియల్ అని పేరు పేరు పెట్టుకున్నారు, పాస్టర్ గారి పేరు పెట్టారు.
పాస్టర్ గారి పేరు పెట్టారు. ఈ ఈ పేరు ఉండకూడదు నాకు అప్పుడు ఇక అనిపించింది, దేవుని పేరు పెట్టండి అంటే దానియేలు అని పేరు పెట్టారు పాస్టర్ గారు.
ఓకే. మీరు ఎన్నో సంవత్సరాల్లో రక్షించబడ్డారయ్యా?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఎలా రక్షింపబడ్డానో చెప్పనా?
అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రక్షించబడ్డారు.
రక్షింపబడ్డాను
మీరు అంతకు మునుపు యేసు ప్రభు గురించి తెలుసా మీకు?
తెలీదు.
మీరు ఏం చదువుకున్నారయ్యా?
దగ్గర దగ్గరగా బిఏ డిస్కంటిన్యూడ్.
ఆ టైంలో బిఏ డిస్కంటిన్యూ, డిగ్రీ. ఓకే.
అప్పటిదా కాదు, నాకు అరవై తొమ్మిది డెబ్బైకి అయిపోయింది.
ఆహాహా, ఓకే. అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో.
డెబ్బై ఏడు ఇప్పుడు వయసు.
Okay okay okay. మీ ఫ్యామిలీ తల్లిదండ్రులు, మీరు ఎంతమంది కుటుంబం అయ్యా?
మా అమ్మ నాన్న, మాకు ఒక అక్కగారి ముందు మా అమ్మగారి సంతానంలో రెండో వాడు నేను, మూడోవాడు మా తమ్ముడు.
ముగ్గురయ్యా మొత్తం?
ముగ్గురు అమ్మగారికి.
మీరందరూ పుట్టుక నుంచి యేసుప్రభు వారి బిడ్డలా, లేకపోతే ఎలాగా అసలు యేసుప్రభు వారు నమ్ముకున్నారంటే అమ్మా నాన్న ముందు నమ్ముకున్నారా, లేకపోతే మీరు ముందు నమ్ముకున్నారు, మీ కుటుంబంలో ఎవరైనా ముందు నమ్ముకున్నారు యేసుప్రభుని?
ప్రభువుని మొట్టమొదటి నమ్ముకుంది నేనే.
మీ కుటుంబంలో.
తర్వాత నా భార్య, నన్ను బట్టి నా భార్య, నా కూతుళ్ళు ఇద్దరు.
ఓకే. మీ కుమార్తెలిద్దరు కూడా ప్రభువుని నమ్ముకున్నారు.
ప్రభువుని నమ్ముకున్నాం.
అంటే మీరు ఎలాగా ప్రభువుని అసలు ఎందుకు నమ్ముకున్నారు యేసు ప్రభువుని? అసలు ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చింది యేసు ప్రభువుని? అంతకుముందు ఏ అంటే ఇప్పుడు మనం హిందూ దేశంలో ఉన్నాం కాబట్టి అందరూ హిందువులమే కాదు అనడానికి లేదు. అందరూ ఎవళ్ళైనా తాత ముత్తాతల దగ్గర ఉండి పూజలు చేసి రావడం, లేకపోతే ఎలవేల్పు దేవుళ్ళని కొలవడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
హిందూ పూజలు చేసిన వాళ్ళమే,
మనకి ఒకవేళ ఈ జనరేషను ఒకవేళ మారిందేమో కానీ మీరు చెప్తున్న సంవత్సరాల క్రితంలో అందరూ హిందూ కుటుంబాల్లో ఉన్నవాళ్ళే.
హిందువులే, పక్కా హిందువులు.
మీరు ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజించేవాళ్ళు? అసలు యేసు ప్రభువుని నమ్ముకోవడానికి కారణం ఏంటి చెప్పండి.
మొట్టమొదట మా అమ్మగారు మా నాన్నగారు పెద్ద తిరుపతి వెళ్తే ద్వా పెద్ద తిరుపతి వెళితే కడుపున పడ్డావు, అందుకని నాకు వచ్చిన తర్వాత అడిగాను. వెంకటేశ్వరరావు అని పేరు, అక్కడికి వెళ్ళిన తర్వాత కడుపున పడ్డావు నాయన, అందుకని వెంకటేశ్వరరావు అని పేరు పెట్టాము అని మా అమ్మగారు చెప్పింది.
ఓకే ఓకే.
తదుపరి కొంతకాలానికి నాకు పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు. అయితే విజయవాడలో నేను సెటిల్ అయ్యాను. సెటిల్ అయిన తర్వాత నాకు సొంతం ఇల్లు ఉండేది విజయవాడలో, ద్వారకానగర్ బోర్డు దిగిన తర్వాత రెండు లారీలు, సొంతం ఇల్లు, ఎనమంది వర్కర్స్ పనిచేసేవాళ్ళు బళ్ళకి. ఇది దీంట్లో మోటార్ ఫీల్డ్లో నాకు తూ తెలీదు, తా తెలీదు, డ్రైవర్ల మీద డిపెండ్ అయ్యాము. అది కూడా మా బంధువుల్లో ఒకతను లారీ డ్రైవర్, జూనియర్ డ్రైవర్ అయితే హెవీ లైసెన్స్ తెప్పించి అతన్ని లారీ మీద డ్రైవర్గా పెట్టించా. చుట్టం అతను, చెల్లెలు గారి పెనిమిటి.
ఓకే.
ఆయన ఏమన్నాడంటే, బావగారు మనం లారీలు కొనుక్కుంటే నేను ఉన్నాను కనుక చూసి చూసి మీరు బాగా గెయిన్ అవుతారు అంటే ఆయన చెప్పిన సలహాను బట్టి డ్రైవర్గా చేస్తున్నాడుగా, ఆయన చెప్పిన సలహాను బట్టి అంతకు మునుపు నేను సూపర్ బజార్ బ్రాంచ్లో ప్యా పనిచేస్తూ రేషన్ ఇచ్చేవాడిని. అది ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎందుకంటే ఆ ఉద్యోగాన్ని రిట్రెంచ్మెంట్ చేశారు, తొలగించారు ఉద్యోగం నుంచి. ఖాళీగా ఉంటున్నాను, మీ దగ్గర డబ్బు ఉంది కనుక ఓ బండి కొందాం, మూడు రాష్ట్రాలు తిరిగే బండి అని చెల్లెలు పెనిమిటి ప్రోత్సహించారు డ్రైవర్ పోస్ట్ ఇప్పించాక.
Okay okay.
తర్వాత అతను ఏం చేసింటే లారీ కొనిపించాడు.
హ్మ్.
మేమేదో తూ తెలియదు తా తెలియదు, అయినప్పటికి కూడాను డబ్బులు ఉన్నాయి కనుక కొంత ఫైనాన్స్ పెట్టి బండి తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను తోలుతున్నాడు.
హ్మ్.
మొట్టమొదట లారీ బాగానే తిరిగింది,
హ్మ్.
కాస్త లాభం బాగానే ఉంది, ఈ ఫీల్డ్ బాగుంది కదా అని అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఒక ఆరు నెలలు పోయిన తర్వాత
హ్మ్.
నేను క్రైస్తవుల్ని
హ్మ్.
ఎక్కువగా ద్వేషించేవాడిని.
ఆ!
ఎందుకంటే మేము పుట్టి పెరిగిన ఊళ్ళో
హ్మ్.
ఈ క్రైస్తవులు అంటరాని వారిగా చూసి నేను చదువుకున్న రోజుల్లో కూడా
ఏ ఊరు పాస్టర్ గారు మీరు పుట్టిన ఊరు?
నేను అంటే పుట్టింది తాడేపల్లిగూడెం దగ్గర నిడదవోలు.
హ్మ్. ఓహోహో! నిడదవోలు.
నిడదవోలులో మా తాతయ్య గారు సబ్ ఇన్స్పెక్టర్ అయితే మా అమ్మగారిని కాన్పుకి తీసుకొచ్చాడు అక్కడికి.
హుహు.
అక్కడ పుట్టా, నిడదవోలులో పుట్టా.
ఓకే. నిడదవోలులో పుట్టారు.
అసలు మేము మా నాన్నగారు ఉద్యోగం చేస్తుంది ఎక్కడంటే పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి తాలూకా శివాపురం, అంటే తమ్మిలేరు పక్కన, అటు పక్కకి వెళ్తేనే కృష్ణా జిల్లా, యువతల పక్కన పశ్చిమ గోదావరి జిల్లా, కొంచెం త్రికోణంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఆ తెలంగాణ ఏరియా, మూడు స్థలాలు కలిసిన ప్రదేశంలో మేము ఉండాం.
హ్మ్. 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 అవును. హుహుహుహుహు.
మా నాన్నగారు స్కూల్ టీచరు, డాక్యుమెంట్ రైటరు.
హుహుహుహుహు.
మా నాన్నగారు మా అమ్మగారు తక్కువ కానీ పూజలు తక్కువే కానీ ఆ పండగలు పబ్బాలు వచ్చినప్పుడు
హ్మ్. హ్మ్.
విగ్రహారాధన చేస్తూ అటుకు దండాలు పెట్టుకుంటూ, ఆ పెద్దోళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కూడా దండాలు పెట్టుకుంటూ ఈ రకంగా మమ్మల్ని బాగా భక్తిలో పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జీర్ణించుకుపోయింది.
హ్మ్.
మెయిన్ ఏంటంటే క్రైస్తవులు అంటకూడదు అన్నటువంటిది మా ఏరియాలో కమ్మూరంతా కూడా ఇలా చేస్తే నాకు ఆ బోధ ఆ అభ్యాసం నాకు వచ్చేసింది.
హ్మ్. అంతే. అంతేలేండి. ఇప్పుడు ఎవళ్ళైనా నేర్పించకపోతే ఎవరికి తెలియదు కదా! ఇప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, వీళ్ళు క్రైస్తవులురా, వీళ్ళని జై శ్రీరామ్ అనిపించాలి, లేకపోతే వీళ్ళని అంటరాని వాళ్ళుగా చేయాలని చెప్పి గొడవలు నేర్పేవాళ్ళు కొంతమంది వచ్చారు. వాళ్ళ మూలానే ఇలా జరుగుతుంది. ఆ రోజుల్లో కూడా ఉన్నారు ఇలాగా క్రైస్తవులకి వ్యతిరేకంగా వెళ్ళండి అని నేర్పించడం అప్పుడే ఉంది, ఇప్పుడు కాదు, మీ టైంలోనే.
ఉంది కమ్మూరు, అవును ఉంది.
అది మీ అది మీ మనసులో బాగా నాటుకుపోయి ఉంది.
అంటరాని వారిగా చూసేవారు, బుర్రలకి నాటుకుపోయింది.
ఆ.
తర్వాత చదువుకునేటటువంటి పరిస్థితుల్లో కూడా ఖమ్మం జిల్లా ఇది మధిర తాలూకా పక్కనే కందుకూరు అనే గ్రామం ఉంది.
ఉమ్. ఆహాహాహా.
అక్కడికి నడిచేది అక్కడ చదువుకునేవాడిని.
ఓకే. ఓకే.
చదువుకున్నప్పుడు కూడా హెడ్ మాస్టర్తో సలహా తీసుకుని క్రైస్తవుల బిళ్ళ సపరేట్గా బల్లలు సపరేట్గా ఇప్పించాను.
ఉమ్. ఆ.
స్కూ నన్ను స్కూలు అసలు స్కూల్లో జాయిన్ అవటం ఆలస్యం, నా టాకింగ్ పవర్ చూసి అందరూ కూడా ఆరో తరగతిలో జాయిన్ అయినప్పుడు, అయ్యా మీకు టాకింగ్ పవర్ ఉంది, మీరు మాట్లాడగలిగే శక్తి ఉంది కనుక మిమ్మల్ని క్లాస్ పీపుల్ లీడర్గా పెట్టుకుంటున్నాం అని అన్నారు.
మీరే. ఆ! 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 హ్మ్. ఆ!
అప్పుడు హెడ్ మాస్టర్తో చెప్పి మేము శివాపురంలో ఉంటామా, ఇది మా పరిస్థితి, మరి మాకు ఆ ఏరియాలో అంటున్నారు వారిగా చూశారు, మరి కందుకూరులో ఈ పిల్లలు కూడా కొంత మాకు కొంచెం వాసన వస్తుంది, వాళ్ళ వలన బలాలు సపరేట్గా పెట్టాలి అని మాట్లాడినప్పుడు అయ్యా అలాగే చేద్దామని అన్నారు.
ఆ! హ్మ్. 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 ఇప్పుడు అంత జీర్ణించుకుపోయింది కదా మీకు క్రిస్టియానిటీ మీద. అసలు ఎలా నమ్ముకోవాలని అనిపించింది మీకు?
పెళ్ళయిన తర్వాత విజయవాడలో సెటిల్ అయ్యాం.
ఆ! హ్మ్.
గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం ఓలేరు అనేటటువంటి గ్రామంలో మా నాన్నగారికి చెల్లెలు కూతురు అక్కడ ఉంది,
ఆ! Okay. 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 Oleru.
Oleru, Guntur జిల్లా.
Okay. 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 అవునవును.
అక్కడ మా నాన్నగారి చెల్లెలు కూతురునిచ్చి నాకు పెళ్లి చేశారు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడో వాగ్దానం చేశాను రా,
మేనమామ గారి కూతురు. మేనత్త గారి కూతురు.
ఆ మేనత్త కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు.
నా హ్మ్.
ఆమె బహు విగ్రహారాధికురాలు.
ఆ!
విజయవాడలో సెటిల్ అయ్యాం. నిత్యాదీపారాధన,
హ్మ్.
శుక్రవారం నాడు దుర్గ పూజ, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పూజ, ఒంటిపూట భోజనం నేల మీద పడక, ఇక ఇంట్లో మైలుగాలు సోకటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అట్ట ఆమె పూజలు చేపించేది, మాతో కూడా దండాలు పెట్టించేది.
ఆ!
మా అమ్మగారు చేసేది భక్తి కొంతే హిందూ పూజ, ఈమె ఎక్కువగా మొదలెట్టేసింది ఆ అమ్మగారి తరపు నుంచి వచ్చినటువంటి భక్తి ద్వారా.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలా ఉండటం వలన
హ్మ్.
నేను ఇక్కడ కూడా పెళ్ళయ్యాక కూడా క్రైస్తవులను ద్వేషించేవాడిని
హుహుహు.
ద్వేషించేవాడిని ఈ ఈ ఈ ఈ విజయవాడలో పెళ్ళయ్యాక కూడా
ఆ! అంటే మీ ఫ్యామిలీల్లో ఎవళ్ళు లేరండి అసలే క్రైస్తవులు?
ఎవరు లేరు,
మీ రక్త సంబంధీకులు, మీ మేనమామలు ఎవ్వరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆ! ఓకే. ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో లారీలు కొన్నాను కదా.
హ్మ్. హ్మ్.
ఈ లారీలు ఏమైనాయి అంటే డ్రైవర్లు తినేసి
హ్మ్. హ్మ్.
రెండు లారీలు కొన్నాను.
హ్మ్.
ఈ లెక్క పత్రం దొంగ లెక్కలు చూపించి ఆ కొద్ది కాలానికి ఆ లారీలు ఫైనాన్స్లు పట్టుకెళ్ళారు.
హ్మ్. హ్మ్. అబ్బబ్బా! ఆ!
నాకు ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళని హాస్టల్లో వేశారు.
హ్మ్. హ్మ్.
లారీలు ఫైనాన్సులు పట్టుకుపోయారు.
హ్మ్.
భార్య పిల్లలు భార్య పుట్టింటోడు తీసుకెళ్లారు.
హ్మ్.
ఆడపిల్లలు ఇద్దరిని హాస్టల్లో పడేశారు.
హ్మ్.
నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు లేడు, కేరా ప్లాట్ఫామ్ నాది, ఒంటరి అయిపోయా.
ఒంటరైపోయారు. హ్మ్.
పిలిచినోడు కానీ, పలకరించినోడు కానీ, ఆదరించినోడు కానీ, ఆదుకున్నోడు కానీ లేడు.
బంధువుల్లో కూడా ఎవరు రాలా.
ఎవరు రాలా,
హ్మ్. అప్పటికి ఫాదర్, మదర్ ఉన్నారండి?
ఎక్స్పైర్డ్ వాళ్ళు కూడా.
అప్పుడు చనిపోయారు వాళ్ళు. అప్పటికి. ఆ!
మా భార్య పిల్లలు మాత్రమే ఉన్నాం.
హ్మ్.
చుట్టాల బంధువులు కొంతమంది ఉండారు, వాళ్ళు హిందూ పూజలు.
హ్మ్. హ్మ్.
ఈ నేను కేరళ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత నన్ను ఎవరు పిలిచినోడు పలకరించినోడు ఎవడు లేడు.
ఆ! హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో భార్య పుట్టింటికి తీసుకెళ్ళి ఆ పిల్లల హాస్టల్లో వారేసి కేరళ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఓ మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత
హ్మ్. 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 మూడు సంవత్సరాలు ఒంటరిగా ఉన్నారా?
దేవుడు అనేవాడు లేడు, ఉంటే నాకు ఈ స్థితి ఎందుకు వచ్చింది అని నాలో నేను ప్రశ్నలు వేసుకొని
దేవుడి మీద మీకు మీకే విరక్తి వచ్చేసింది.
విరక్తి కలిగింది, ఈ పూజలు చేశాం కదా, మరి ఇంత భక్తి చేశాం, టెంకాయలు కొట్టాం, ఊదులు కడ్డీలు వెలిగించాం, అరటికి పళ్ళు పెట్టాం, సచ్చినోడేమో పెద్దోళ్ళు అని చెప్పి వాళ్ళు దేవుళ్ళు అంటేనేమో వాళ్ళకేమో బట్టలు పెట్టి, వాళ్ళకి దండాలు పెట్టి, వాళ్ళకు కూడా మరి నైవేద్యాలు పెట్టి, కొత్త బట్టలు కుట్టించి కొత్త బట్టలు పెట్టి వాళ్ళకి నమస్కారాలు చేసేసాం. ఎవడు ఆదుకున్నోడు లేడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విగ్రహారాధన మీద నాకు విరక్తి కలిగిపోయింది. దేవుడు అనేవాడు లేడు.
లేడు.
నా భార్య కూడా పూజలు మానేసింది పుట్టింటికి వెళ్ళాక. ఇక ఏమీ లేదు, దేవుడు అనేవాడు లేడు, వద్దు.
లేడు,
ఆ పుట్టింటికి తీసుకెళ్ళినప్పుడు కూడా చెప్పా, వద్దు, దేవుడు అనేవాడు లేడు. ఎవరు ఉంటే ఆదుకోవాలిగా.
అవును కదా,
అసలు అన్నమన్నా పెట్టాలిగా.
అవునుగా.
అడుక్కునే స్థాయికి వచ్చా, దేవుడు అనేవాడు లేడు. అటువంటి పరిస్థితుల్లో శిలువ ఆకారంలో దర్శించి మూడు సంవత్సరాలు అయ్యాక అడుక్కో అంటే బాగుండును అన్న స్థాయి, కానీ అడుక్కోలే.
ఎవరు మాత్రం అదే
ఇక పరిస్థితి డేంజర్, టూ మచ్ డేంజర్ అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఎవరో తెలిసిన స్నేహితుడు విజయవాడలో విజయ ల్యాబొరేటరీలో పనిచేస్తాడు. వాడు మధ్యాహ్నం మూడు గంటలకి ఒక ఇరవై రూపాయలు ఇచ్చి హోటల్లో తీసుకెళ్తే రెండు లీటర్ల సాంబార్ తాగి రెండు ఇడ్లీ తిని ఇక తెల్ల మళ్ళీ రేపు మధ్యాహ్నం మూడింటి దాకా ఆడు ఇరవై రూపాయలు ఇచ్చేదాకా తిండి లేదు. అలా ఉండిపోయాను.
అంటే అతను ఊరికినే ఇచ్చాడా లేకపోతే ఎందుకు ఇచ్చారండి?
అతను నేను నా స్టేజీ బాగున్నప్పుడు నేను బతికిన బతుకుని చూసి అయ్యో ఈ స్టేజీలో ఉండాలి కదా అని వాడు కొంచెం ఉద్యోగం చేస్తాడు విజయ ల్యాబొరేటరీలో.
ఓకే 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 ఓకే
వాడు ఏం చేశాడంటే ఆ మూడు సంవత్సరాలు వాడు ఆదుకున్నాడు. ఆ ఇరవై రూపాయలు ఇచ్చి సాంబార్ ఇడ్లీ రెండు లీటర్లు తాగి మళ్ళీ రేపు ఉదయం రేపు మధ్యాహ్నం మూడింటి దాకా ఇక అంతే ఆ కిస్ట్లోకి వెళ్ళి బట్టలు ఉతుక్కునేవాడిని. ఇక ఎక్కడికి వెళ్ళినా నా మనసులో అయితే దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు, భార్య ఒక చోట, నేను ఒక చోట, పిల్లలు ఒక చోట, ఏంటి కర్మ అనుకుని ధ్యానిస్తున్నప్పుడు మూడు సంవత్సరాలు పోయాక శిలువాకారంలో దర్శనమిచ్చి, నా కుమారుడా, నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు, జీవము గల దేవుని నేనే, నీవు నన్ను వెంబడించు అనే స్వరం వినిపించింది. తెల్లవారుజామున పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మార్చి నెలలో ముప్పై ఒకటో తారీఖు అనుకుంటుంది దర్శనమిచ్చి గొప్ప వెలుగు, నా కళ్ళు చూడలేనటువంటి వెలుగులో. అప్పుడు ఎక్కడ ఉన్నానంటే అరండల్ సత్రం అని ఎన్టీఆర్ కాంప్లెక్స్ కట్టారు, అక్కడ ఉండాలి. అడుక్కున్నాడు మధ్యలో దర్శనం వచ్చింది. తెల్లారి కృష్ణలోకి వెళ్ళి స్నానం చేసి నాకు తెలిసిన స్నేహితుడు ఒక ఆయన ఉంటే ఉద్యోగం చేస్తున్నాడు, వాడు అన్యుడే.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ఆఫీస్కి వెళ్ళి, వాడు ఉద్యోగం చేసే ఆఫీస్కి వెళ్ళి, నానా ఇట్టొచ్చిందిరా మరి ఇక రాత్రి కళ అని అన్న.
హ్మ్. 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 హ్మ్.
ఆడేదో రాసుకుంటూ ఆడి ధ్యాసలో ఉండి నాకేమి సమాధానం చెప్పాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆఫీసులో పనిచేసేటటువంటి ఆఫీసర్, పెద్ద ఆఫీసర్ దగ్గర, మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పనిచేసేటటువంటి అటెండరు
హ్మ్.
నేను చెప్పిందంతా విన్నాడు.
హ్మ్. అటెండరు.
అటెండరు అతను క్రిస్టియన్,
హ్మ్. హ్మ్.
ఈడేమి సమాధానం చెప్పాల.
ఓకే.
అయితే అటెండర్ బయటకు తీసుకెళ్ళి ఆ మేనేజర్ మేనేజర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకుని, అయ్యా పావు గంటలో వస్తాను, పర్మిషన్ తీసుకుని బయటికి తీసుకెళ్ళి, అయ్యా
హ్మ్. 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 హ్మ్.
టిఫిన్ పెట్టించి టీ ఇప్పించి, మీరు హిందువులా సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును బాబు, యేసు ప్రభు నిజమైన దేవుడు అండి, గొప్ప దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు శిలువాకాలంలో దర్శనం ఇచ్చిందంటే అసలు ఆ దర్శనం ఎవరికి రాదు, ఆయన గొప్ప దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్ముకుంటే మీరు మరలా దీవించబడతారు, ఆశీర్వదింపబడతారు, మళ్ళీ మీరు సాక్ష్యం ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నా మాటిని ఆయన నమ్ముకోండి అని చెప్పాడు.
హ్మ్. అని చెప్పాడు.
టిఫిన్ పెట్టించి
హ్మ్.
ఏం చేయాలి అని నా మనసులో అనుకున్నా.
హ్మ్.
మీరు ఎవరైనా తెలిసిన పాస్టర్ గారు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళండి అని అన్నాడు.
హ్మ్.
అప్పుడు అప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్తులో పనిచేసే పాస్టర్ గారు, నాకు తెలియదు ఆయన, ఒక ఆయన తీసుకెళ్ళి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఆరు నెలలు ఉండేటప్పుడు పుట్టుకుని ఆయన చనిపోయాడు.
ఆ!
బాప్తిసం ఇచ్చాడు నాకు ఆయన.
బాప్తిసం ఇచ్చాడు. అంటే మీరు ఇంత విరోధంగా ఉన్నారు కదా క్రిస్టియానిటీ మీద, మీకు అలా వెళ్ళాలని అనిపించినప్పుడు ఏం ఫీలింగ్ అనిపించలేదా?
అవును, ఏం ఫీలింగ్ అనిపించిందంటే ఆస్తి అంతా పోయింది, తిండి లేదు, తిప్పలు లేదు, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, చీ అనిపించింది బతుకు, ఎంట్రీ దగ్గర చచ్చిపోదాం అసలు.
ఆ! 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 ఆ!
ఆ పరిస్థితుల్లో శిలువాకారంలో దర్శనం ఇచ్చినప్పుడు కొంత నాకు ఏమొచ్చిందంటే ఒక రకమైనటువంటి ధైర్యం వచ్చింది
శాంతి కలిగినట్టు అనిపించిందా హృదయం లోపల నెమ్మది?
అనిపించింది అనిపించింది అనిపించింది
ఆ! అంటే ఆ ఫీలింగ్స్ అన్నీ ఆ రోజు మీకే తెలుస్తాయి.
నాకు కొంచెం ధైర్యం వచ్చింది, బతకాలనేటటువంటి ప్రేరేపణ వచ్చింది, ఆశ కలిగింది, బతుకు మీద ఆశ వచ్చింది.
ఓకే. ఆశ ఆశ కలిగింది. ఓకే. ఓకే. అలాగా మందిరానికి వెళ్ళారు, బాప్తిసం తీసుకున్నారు అక్కడ.
వెళ్ళాను, బాప్తిజం తీసుకున్నా. ఆ పాస్టర్ గారు ఏం చేశాడు, చనిపోయాడు.
ఆ!
ఇప్పుడు మరలా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ప్రార్థన, కుటుంబం అంతా వెళ్తున్నాం, నా భార్య పిల్లలు వచ్చేసారు, తీసుకొచ్చుకున్నా,
హ్మ్. అప్పుడు వచ్చేసారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నారా?
నమ్ముకున్నారు, నా మాటను బట్టి నమ్మేసుకున్నారు.
Okay. Okay. Okay.
పూజలు తీసేసాం ఇంట్లో, దేవుడు గొప్పవాడు అని చెప్పా.
ఓకే. ఓకే. ఆ! ఆ!
తర్వాత వాళ్ళు కూడా కుటుంబ సమేత గుడికి వెళ్తున్నాం.
హ్మ్.
అయితే ఈ పరిస్థితి పాస్టర్ గారు చనిపోయాడు. పాస్టర్ గారు చనిపోతే వేరే పాస్టర్ గారు దగ్గరలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను కనకదుర్గ గార్డెన్ వాళ్ళు పనిచేసేటప్పుడు క్యాష్ నా దగ్గర ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ భోజనం రాజభోజనం పెట్టేవాళ్ళు నాకు అక్కడ అందిట్లో.
హ్మ్. హ్మ్.
మా భార్య పిల్లలు తెచ్చుకున్నాక కొద్దిగా ఉద్యోగం వచ్చిందమ్మా పర్లేదు రండి అంటే మా బామర్దులు చూసి పర్వ నా స్థితిని చూసి ఆ పోస్ట్ చూసి పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతకాలం ఆగిన తర్వాత ఇప్పుడు నేనున్న ఏరియాలో
హ్మ్. హ్మ్.
ముప్పై రూపాయలకి మూ రెండు వేల ఏడు వందల రూపాయలకి
హ్మ్.
మా కులస్తులు అక్కడ
హ్మ్.
ఏం చేశారంటే ఇది అమ్ముతున్నారండి అంటే రెండు వేల ఏడు వందలు సిద్ధపడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాకలో వాళ్ళు కలిసినట్ల ఇప్పుడుండే ఇల్లే నేను, మీరు వచ్చారు కూడా అదే పాకతో
హ్మ్. ఓకే. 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 అవునవును. హ్మ్.
రెండు వేల ఏడు వందలు కొనిపెట్టారు.
హ్మ్.
అందిటే ఏడు దెయ్యాలు.
హ్మ్.
అప్పుడు ప్రభువుని నమ్ముకున్నాను.
హ్మ్.
ఏడు దెయ్యాలతో ఆ పాక నాకు అమ్మారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్టర్ గారితో ప్రార్థన చేయించాను, ఓపెన్ చేశాం.
హ్మ్. హ్మ్.
ఆ యేసు ప్రభు నామంలో ప్రార్థన చేశారు వాళ్ళందరూ.
హ్మ్.
కుటుంబం అంతా ఇంట్లోకి వెళ్ళిపోయాము.
హ్మ్.
ఆ ఇంట్లో కూడా నెలకు వారం వారం ప్రార్థన పెట్టిస్తూ నేను ఆ ప్రాంత ప్రజలందరూ రక్షింపబడాలని ఆదివారం ఆదివారం రాత్రి నేను ఆదివారం గుడికి వెళ్తూ
హ్మ్. హ్మ్. ఆ!
ఆదివారం నాడు పాస్టర్ గారిని పిలిచి ఈ ప్రజలందరూ రక్షింపబడాలని తలంపించాడు నాకు.
హ్మ్. హ్మ్. అప్పుడే.
అప్పుడే ఆ ప్రాంత ప్రజలు పక్కా అన్యులు, అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి పైపుల రోడ్డు వరకు పక్కా అన్యులు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రజల రక్షణార్థం నిమిత్తం ఆ ప్రతి ఆదివారం నాడు పాస్టర్ గారిని పిలిచి ఆ పాస్టర్ గారికి ఏదో గొప్ప ఐదో పదో ఇచ్చి కానుక ఇచ్చేసి వచ్చిన వాళ్ళకి పప్పు బెల్లం పెట్టి, శనగపప్పు బెల్లం పెట్టి పంపించేసేవాడిని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అలా సువార్త ప్రకటించా.
హ్మ్. అసలు మీరు ఎలా ఎందుకు సేవ చేయాలనుకున్నారు?
దేవుడి నమ్ముకున్నా, అయిపో అయిపోయా.
యేసుప్రభుని నమ్ముకున్నారు ఓకే. ఇప్పుడు మీరు పాస్టర్ గారు అయిపోయారు కదా! ఆ! పాస్టర్ గారుగా ఉన్నారు ఇప్పుడు మీరు.
అవును,
అంటే యేసుప్రభుని నమ్ముకోవడం ఒక అనుభవం. సేవ చేయాలి, నేను కూడా సేవ చేయాలి అనే ఆశ మీకు ఎందుకు కలిగింది? ఆశ లేకపోతే దేవుడు మిమ్మల్ని పిలిచాడా?
పిలిచాడు. ఇప్పుడు నేను భక్తిలో, ఎందుకంటే ఐపీసీ భక్తిలో చక్కగా పెరుగుతున్నా. ఫస్ట్ ఐపీసీ కాదు నేను చర్చ్ ఆఫ్ క్రైస్తు, రెండో పాస్టర్ గారు కూడా,
ఆ! డానియేల్ గారు, డానియేల్ గారు. ఆ!
ఆ రెండో పాస్టర్ గారు కూడా చనిపోయాడు ఆరు నెలలకి.
ఓకే. ఓకే. కేసరపల్లి.
ప్రభా మరి నేను ఎక్కడికి వెళ్ళమంటా ఉన్నా, కేసరపల్లి డానియల్ గారు మెస్సే పెంచుకోవచ్చు, మళ్ళీ అక్కడికి వెళ్ళమన్నాడు.
హ్మ్. ఓకే.
అక్కడికి వెళ్ళటం ప్రారంభించా.
ఓకే.
అక్కడి నుంచి ఆత్మీయతలు బాగా బాగా బలపడ్డా.
హ్మ్.
బలపడిన తర్వాత వాళ్ళు కనిపెట్టి ప్రార్థనలు చేస్తారు.
అవును.
తర్వాత ఎందుకు వచ్చింది నవ్వి ఒక పక్క కిరాణా కొట్టు ఉద్యోగం, తర్వాత పాడిగేదలు పాడిగేదలు కూడా పెట్టా, అనుభవం ఉంది కనుక.
హ్మ్. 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 ఆహా! ఓకే. హ్మ్.
ఈ పాల వ్యాపారం, కిరాణా కొట్టు, ఉద్యోగం, ఈ మూడు చేస్తూ ఆర్థికంగా కొంచెం బలపడ్డాను.
ఉద్యోగం. ఉద్యోగం. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, రెండో అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
హ్మ్.
పెళ్ళి అయిపోయిన తర్వాత కిరాణా కొట్టు తీసేసా.
హ్మ్.
పాడి గేదెలు ఉన్నాయి, ఉద్యోగం ఉంది.
హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో
హ్మ్.
భక్తిలో నేను బాగా ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే ఏ ఆరు నెలలు సభలు పెట్టేవాడు కేసరిపల్లి డానియల్ గారు.
ఆరు నెలలు అంటే నెలకు ఒకసారి లేకపోతే ఎలాగండి?
ముప్పై సంఘాలు ఉన్నాయి
అప్పుడే
కంట్రోల్లో అప్పటికే. ముప్పై సంఘాలకి అలా చెందే ఏది సభలు జరిగేటప్పుడు కనీసం ఒక్క రోజున సభకి వెళ్ళాలి ముప్పై స్థలాల్లో.
ఎలా?
ఇలా భక్తిలో ఎదుగుతూ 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 ఉండగా నా కుటుంబం ఒకసారి ఏం చేశాడంటే కల్లో నాకు కల్లో ఓ ముప్పై గొర్రెలు చూపించాడు. అంగి వేసుకుని వచ్చాడు. ముప్పై గొర్రెలు చూపించాడు. చూపించి దుడ్డు కర్ర నా చేతికి ఇచ్చాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి కర్ర. ఈ ముప్పై గొర్రెలు నా కుమారుడా, ఈ గొర్రెలు నువ్వు మేపు. నా కుమారుడా, ఈ గొర్రెలకి ఇప్పుడు ఆ యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో నా గొర్రెల మేపు, ఇంకా నాకు ఖచ్చితంగా గుర్తులేదు ఆ వచనం, కాయము అని చెప్పేసి మూడు సార్లు దర్శనంలో రాత్రి కల్లో మాట్లాడాడు.
అవును, నా గొర్రెలు కాయము. అవును.
కర్ర అప్పగించాడు, గొర్రెల్ని అప్పగించాడు. మనిషి అదృశ్యుడైపోయాడు, మళ్ళీ కనిపించాల.
ఓకే.
ఇక నాకు ఒక బాధ్యత వచ్చింది. మామో ఈయన పూర్తిగా నా చేతికి అప్పగించి కర్ర కూడా అప్పగించేసి వెళ్ళిపోయాడు. వీటిని ఎట్ట కాయాలో వీటిని ఎట్ట మేపాలో నాకు తెలియదు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ పూచిని ఏం తీసుకోవాలి కదా, మళ్ళీ అడుగుతాడు కదా, గొర్రెలు నాయి కావు కదా. ఇక నాకు కళ్ళ మెలకు వచ్చింది, ఈ బాధ్యత నాకు అప్పగించాడు కదా, ఎలా మేపాలి ఎలా చేయాలి అనేటువంటి తలంపు వచ్చింది. తెల్లారి కానీ చూస్తే ఆయన ఆ రాత్రి కళ్ళ అయిపోయిందని చూస్తే ఆయన లేడు. కర్ర అప్పగించాడు, గొర్రెలు అప్పగించాడు. ఈ రోజుకి కూడా నా సంఘంలో ఆ ముప్పయే ఉంటాయి. వచ్చి పోతా ఉంటాయి, పోతూ వచ్చి పోతుంటాయి, వస్తుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి. ఒక్కో సంఘంలో ముప్పై ఉంటాయి.
దేవుడు చెప్పింది నెరవేరుస్తున్నాడు దేవుడు.
నెరవేర్చాడు. అందులో కొద్ది కాలం భక్తిలో ఎదిగిన తర్వాత నానా నీకు ఇచ్చింది సువార్తికిని పిలుపు, కాపరి పిలుపు కాదు అన్నాడు. అన్న తర్వాత అనేకమైన గ్రామాలు, మండలాలు, తాలూకాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఆఖరికి ఇతర దేశాలు వెళ్ళటానికి కూడా దేవుని ద్వారాలు తెరిచాడు.
మంచిది పాస్టర్ గారు, మీరు మంచి సాక్ష్యం చెప్పారు. ఇప్పుడు ఈ సాక్ష్యం మీది యూట్యూబ్ ఛానల్లో పెడతాను నేను, అందరూ చూస్తారు. ఆ చూసే వాళ్ళకి మీరు ఒకప్పుడు క్రీస్తు ప్రభు బిడ్డలు అంటే యేసు ప్రభు అని నమ్ముకున్న వాళ్ళు ద్వేషించారు, వాళ్ళు అంటరాని వాళ్ళగా చూశారు. ఏ ఎవరినైతే అంటరాని వాళ్ళగా చూశారో వాళ్ళ దేవుణ్ణే మరలా, అంటే యేసుక్రీస్తు అందరికి ప్రభు అప్పుడు తెలియదు కాబట్టి ఎవరి ప్రోత్సాహమో మనసులో నాటుకున్న బీజాలను బట్టో మీరు అలాగున్నారు. తర్వాత యేసు ప్రభువుని అంగీకరించారు, ఈరోజు అందరితో కలిసి ఉంటున్నారు. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఎటువంటి సందేశాన్ని ఇస్తారు యేసు ప్రభు వారి గురించి?
ఆయన గొప్ప దేవుడు కనుక, ఆయన సృష్టికర్త కనుక, ఆయన తప్ప వేరొక దేవుడు ప్రపంచంలో లేడు కనుక, నన్ను పుట్టించింది ప్రపంచంలో ప్రజలను పుట్టించింది ఆయన కనుక, ఆయన ఏం చేశాడంటే తన్ను తాను తగ్గించుకొని రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయన అందరినీ ప్రేమించాడు కదా. మరి ఆయన ప్రేమ మనలో ఉండాలి కదా.
అవును
నేను ఇదంతా ఈ శా ఈ శాది మంత్రం అంతా వదిలేసి కులాలు మతాలు మనుషులు పెట్టుకున్నారు, ఇది మనుషులు పెట్టుకుంది.
అవును అవును
నేను ఎంత పొరపాటు చేశానని నా రెండు చెంపలు వేసుకుని దేవుని దగ్గర క్షమాపణ అడిగి, ఇప్పుడు మీరు పాస్టర్ గారు కులంతో నాకు పని లేదు, ఈ దైవ సేవ చేస్తున్నారు, దేవుని పిల్లలు, ఏ కులమైనా మతమైనా నాకు భేదాభిప్రాయం లేదు.
అవును అవును
ఎందుకంటే మనుషులు పెట్టుకున్న ఇవన్నీ కూడా అందరూ కూడా దేవుని పిల్లలు కనుక సెకండ్ ఇచ్చి హద్దుకొని వాళ్ళలోకి వెళ్ళి భోజనం చేసి, అయ్యా ఒకప్పుడు నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇటువంటి క్యాస్ట్ కలిగి నేను ద్వేషించాను సమాధానంగా కలిగి సెకండ్ ఇచ్చి వాళ్ళు మా ఇళ్లలో చేర్చుకొని మా ఇంట్లో ఆతిథ్యం ఇచ్చి, అంటరాని వారుగా కాదు నేను పడుకునే మంచం మీద వారికి పుడుకో కూర్చోబెట్టి ఆతిథ్యం ఇచ్చి, ఈ రోజున స్నేహితుడిలాగా సహోదరుడిలాగా నా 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 సొంత ఏదేది అన్నదమ్ములాగా చూసుకునేవాడిని.
అవును
చూసుకునే మనస్సు దేవుడు నాకు కలిగించాడు.
దేవుడు.
ఒకప్పుడు ద్వేషించాను కానీ ఇప్పుడు ప్రేమిస్తున్నా. దేవుడు ప్రేమామయుడు కనుక ఆ ప్రేమనే నేను పంచిపెడుతున్నా, ఆ ప్రేమతోనే వాడు చూస్తున్నా. నాకు ఇప్పుడు భేదం లేదు.
ఒక మాట పాస్టర్ గారు, ఫైనల్గా అసలు యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలి?
నమ్ముకున్నప్పుడు తెలియలా, శిలువాకాలంలో దర్శనమిచ్చాడు. నమ్ముకున్నప్పుడు తెలియలా. భక్తిలో వెళుతూ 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 ఉన్నప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మకపోతే, బైబిల్ సిద్ధాంతం ప్రకారంగా మనసు మార్చుకోకపోతే, పాపములు క్షమింపబడి నిమిత్తం తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో బాప్తిజం పొందకపోతే ఆ వ్యక్తి నరకానికి వెళ్తాడు. ఆ వ్యక్తికి పరలోకం అనేది లేదు బైబిల్ ప్రకారంగా.
బైబిల్ ప్రకారం.
ఈ సూత్రం నన్ను గట్టిగా ఆకర్షించింది.
ఓకే.
వాడు చెప్పే దైవ సేవకులు పెట్టే అనుభవాల గురించి, వాడు చెప్పే బోధన గురించి నేను పూర్తిగా విశ్వసించాను కనుక నేను పాపిని. పాపంలో పౌలు గారు అంటాడు, పద్నాలుగు పత్రికలు రాసిన పౌలు గారు అంటాడు, పాపంలో ప్రధాన పాపిని అన్నాడు. అలాగనే నేను పాపంలో ప్రధాన పాపిని. నా పాపము, నా జన్మ పాపము, రెండు పాపాలు ఉంటాయి మనిషికి, జన్మ పాపము కర్మ పాపము కడుక్కోకపోతే, ఆ యేసయ్య రక్తంలో కడుక్కోకపోతే ఆ మనిషి నిత్య నరకం తప్పదు.
ప్రియదేవుని బిడ్డలారా, డానియల్ పాస్టర్ గారు ఇప్పుడు వయసు ఎంత అండి?
సెవెంటీ సెవెన్, డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇంత పెద్ద వయసులో కూడా దేవుని కోసం చాలా ప్రయాసపడుతున్నారు. మేము ఈ వీడియో చేస్తున్నప్పుడు భయంకరమైన ఎండేస్తూ ఉంది, ఇక్కడ శబ్దం వస్తుందని కేవలం ఒక చిన్న మైక్ పెట్టి వీడియో చేస్తున్నాం. ఒంటి నిండా చెమటలు పడుతున్నాయి. అయినా కూడా ప్రభు కోసం సాక్ష్యం ఇవ్వాలని చెప్పినప్పుడు వారు తమ సాక్ష్యాన్ని పంచుకోవడానికి మన దగ్గరకు వచ్చారు. దేవుడు ఇంకా వారికి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చునుగాక.
ఆమె
ఈ సాక్ష్యం ద్వారా చాలామంది ప్రభు తట్టు తిరగాలనేదే నా ఆశ. కాబట్టి మీరు విని బలపడండి.
నా ఆశ కూడా అదే, నా ఆకాంక్ష
ఒకప్పుడు క్రీస్తు ప్రభు వారి బిడ్డలను క్రీస్తు ప్రభు వారిని ద్వేషించారు. ఈరోజు క్రీస్తు కొరకు అనేక ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలు, దేశాలు తిరుగుతూ దేవుని సువార్త కొరకు ఆసక్తి కలిగి ఆసక్తి కలిగి సువార్తను ప్రకటిస్తున్నారు, ప్రయాణిస్తున్నారు కూడా.
ప్రకటిస్తున్నాం.
ఆయన బైక్ మీదే తిరుగుతూ ఉంటారు.
యాక్టివే మీద చిన్న యాక్టివా,
ఆ యాక్టివ్ మీద అంతకుముందు ఇంకొక బండి ఉండేది కదా,
అంతకు మునుపు బైక్ ఉండేది కానీ తోలలేకపోతే మా మనవడు తీసుకున్నాడు.
ఆ బైక్ మీద కూడా చాలా కిలోమీటర్లు ప్రయాణం చేశారు, నాకు తెలుసు సేవ.
యాక్టివా మీద కూడా వంద కిలోమీటర్లు వెళ్తే ఇప్పటికి వంద పోను వంద రాను.
చాలా చాలా భారభరితంగా దేవుని సేవ జరిగిస్తున్నారు. కాబట్టి వీరి కొరకు ప్రార్థన చేయండి. Thank you pastor, thank you, thank you.
ఆమె.
Praise praise.
Thank you sir. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక.
Amen,
ఈ సాక్ష్యము దేవుడు మన వినికిడిలో పరిశుద్ధాత్మ నీరు గట్టి ఫలింపచేయునుగాక.
amen.
Amen.
Thank you pastor.
Thank you.